హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈ రోజు మన వీడియోలో కంచి కామాక్షమ్మ దేవాలయం గురించి తెలుసుకోబోతున్నాము. ప్రస్తుతం అయితే మనం కంచిలోని అమ్మవారి దేవాలయం సన్నిధిలో అయితే ఉన్నాము. అమ్మవారి చరిత్రతో పాటు ముఖ్యమైన విశేషాలన్నీ, కంచి కామాక్షమ్మ దేవాలయ పూర్తి వివరాలన్నీ క్లియర్ గా ఈ వీడియోలో చూడబోతున్నాము. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఈ కామాక్షి దేవాలయము అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటిగా భాసిల్లుతోంది. ఇంకా ఇది నాభిస్థాన శక్తిపీఠము. ఈ దేవాలయము చెన్నైకి సమీపంలో ఉండే కాంచీపురంలో ఉంది. దీనిని పల్లవరాజులు కట్టించి ఉండవచ్చని భావిస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నదంతా కూడా దేవాలయ బయట వైపు పరిసరము. చాలా ఎత్తైన ప్రహరీ గోడలతో చాలా కట్టుదిట్టంగా ఈ దేవాలయ నిర్మాణం అయితే జరిగి ఉంది. అంటే పూర్వపు సుల్తాను రాజుల అకృత్యాల నుంచి దేవాలయాలను రక్షించుకోవడానికి ఇలా కట్టి ఉండ భావించవచ్చు. ఈ దేవాలయము ఐదు ఎకరాల స్థలంలో నాలుగు విశాలమైన ఎత్తైన గోపురాలతో మరియు ఒక పెద్ద తటాకమును కలిగి ఉంటుంది. ఈ దేవాలయము ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు తెరవబడి ఉంటుంది. తరువాత సాయంకాలం నాలుగు గంటల నుంచి మరియు రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు తెరచి ఉంటుంది. ప్రధాన గోపురం నుంచి మనము లోనికి వచ్చినట్లయితే ఈ విధంగా ఎత్తైన ద్వారాలతో మంచి శిల్పకళతో చూడటానికి చాలా ఆకర్షణీయంగా గుడి ప్రాంగణం అంతా కూడా ఇట్టే ఆకట్టుకుంటూ ఉంటుంది. దేవాలయం అంతా కూడా రాతి కట్టడంతోనే జరిగి ఉంటుంది. ఇక ఈ రాతి స్తంభాలపై మంచి శిల్ప సంపదను కూడా చూడవచ్చు. భక్తుల సౌకర్యార్థమై దేవాలయంలో అనేక మార్పులు ప్రారంభించారు. ఇంకా అనేక మరమ్మతులు కూడా కొనసాగుతూనే ఉన్నాయి. ఇంకా ప్రధానమూర్తి అయిన ఈ కామాక్షి అమ్మవారి దేవాలయానికి చుట్టువైపులా ఈ దేవాలయ ప్రాంగణంలోనే అనేక దేవతామూర్తుల చిన్న చిన్న దేవాలయాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నదంతా కూడా ప్రధానమూర్తి అయిన అమ్మవారిని దర్శించుకోవడానికి ఉండే క్యూ లైన్ మార్గము. ఈ మార్గం గుండా మనము నేరుగా వెళ్ళి ఎడం వైపు తిరిగి మరి కొద్ది దూరం వెళ్ళినట్లయితే అల్లంత దూరాన గర్భాలయంలో పద్మాసనంలో కూర్చొని ఉన్న శ్రీ కామాక్షి అమ్మవారి విగ్రహ ప్రతిమ ఈ విధంగా దర్శనమిస్తూ ఉంటుంది. అమ్మవారు దేదీప్యమానంగా దూరం నుంచి కూడా దీపాల వెలుగులోనే వెలిగిపోతూ కనిపిస్తూ ఉంటారు. అమ్మవారిని చూడటానికి రెండు కన్నులు చాలవు. ఆ అమ్మవారి పేరే కామాక్షి అమ్మవారు. కా అనగా సరస్వతి, మా అనగా లక్ష్మీదేవి, అక్షి అనగా కన్ను. అంటే సరస్వతి లక్ష్మీదేవులనే రెండు కన్నులుగా కలిగి ఉన్న శ్రీ లలితాంబ అమ్మవారిగా ఈ అమ్మవారు దేదీప్యమానంగా వెలిగిపోతూ భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఈ తల్లిని ప్రసన్నం చేసుకోవడానికి శ్రీ లలితాదేవి సహస్రనామం ఒక్కటే సోపానంగా చెబుతూ ఉంటారు. తమ కోరికలను నెరవేర్చుకోవడానికి శ్రీ లలితా సహస్రనామ పారాయణ అమ్మవారి ఎదుట గావించినట్లయితే శీఘ్రంగా తమ కోరికలన్నీ నెరవేరుతాయని కూడా అంటూ ఉంటారు. ఇక్కడ విగ్రహాన్ని ఎవరూ తయారు చేయలేదని, అమ్మవారే స్వయంభువుగా వెలిశారని భండాసురుడు అనే రాక్షసుడిని చంపిన తరువాత ఇక్కడ అమ్మవారు కన్యాస్వరూపంగా కూర్చొని ఉన్నారని చరిత్ర చెబుతోంది. ఇంకా ఈ ఆలయంలో అమ్మవారికి మూడు స్వరూపాలు ఉన్నాయట. ఒకటి స్థూల రూపము, రెండవది సూక్ష్మ రూపము, మూడవది శూన్య రూపము. రాక్షస సంహారం తర్వాత అమ్మవారు శాంతించక చాలా ఉగ్ర రూపంలో అందరినీ బలి కోరుతూ ఉండేదని, అందువల్లనే అమ్మవారిని శాంతపరచడానికై శ్రీ ఆది శంకరాచార్యుల వారు అమ్మవారి ఎదుటగా శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారని చరిత్ర చెబుతోంది. ఇక్కడ శ్రీచక్రానికి చుట్టూ వైపులా యోని ఆకారంలో ఉంటుంది. ఇంకా అమ్మవారు నాలుగు చేతులను కలిగి పాశదండాలను ధరించి కుడివైపు చేతిలో అలంకరణగా చిలుకను కలిగి ఉంటుంది. ఇంకా శిరస్సుపై చంద్రబింబాన్ని కూడా అలంకరణగా కలిగి ఉంటుంది. ఆదిశంకరాచార్యుల వారు ఈ ఆలయంలోనే అమ్మవారిపై శ్రీ సౌందర్య లహరిని కూడా రచించారట. ఈ దేవాలయ ప్రాంగణమంతా చాలా విశాలంగా అనేక దేవతామూర్తులకు చిన్న చిన్న ఉపదేవాలయాలు కూడా ఉన్నాయి. ఇంకా అనేక స్తంభాలతో స్తంభాల మంటపాలు అనేకమే ఉన్నాయి. ఇక్కడ అమ్మవారి గర్భగుడిని మాత్రము గాయత్రి మండపంగా పిలుస్తూ ఉంటారు. ఈ కామాక్షి దేవినే సరస్వతి, లక్ష్మి ఇంకా పార్వతీదేవి ముగ్గురు అమ్మవారి స్వరూపాల శ్రీ లలితాదేవిగా కొలుస్తూ ఉంటారు. ప్రతిరోజు మూల విరాట్ అయిన అమ్మవారికి మూడు సార్లు అభిషేకం జరుగుతుంది. పూర్వము గర్భాలయంలో కామాక్షి అమ్మవారు బంగారు ప్రతిమ ఉండేదని, అది కూడా నిలువెత్తుగా ఉండేదని, చొరబాటుదారుల నుంచి దానిని రక్షించుకోదలిచి ఆ విగ్రహాన్ని తంజావూరుకి తరలించారని, ప్రస్తుతానికి సాలగ్రామ రూపమైన కామాక్షి అమ్మవారు కొలువై ఉన్నారని కూడా అంటూ ఉంటారు. తమిళనాడులోని కంచి అంటేనే మామూలుగా చీరలకు, దేవాలయాలకు ప్రసిద్ధి కదా. కాబట్టి కంచిలో ముఖ్య రూపమైన ఈ కామాక్షి అమ్మవారి దేవాలయాన్ని తప్పక ప్రతి ఒక్కరూ దర్శిస్తారు. అమ్మవారిని దర్శించిన తర్వాత ఈ దేవాలయ ప్రాంగణంలో ఉన్న ఈ పురాతన బిల్వ వృక్షాన్ని శివస్వరూపంగా భావిస్తూ భక్తులు ఇక్కడ ప్రదక్షిణ చేస్తూ నమస్కరిస్తూ ఉంటారు. ఇంకా ఈ దేవాలయానికి ఒక కిలోమీటర్ దూరంలోనే శివరూపమైన ఏకాంబరేశ్వర స్వామి దేవాలయం కూడా ఉన్నది. ఇక్కడ అమ్మవారిని దర్శించిన ప్రతి ఒక్కరూ ఏకాంబరేశ్వరుని తప్పకుండా దర్శిస్తూ ఉంటారు. పూర్వకాలం నుంచి కూడా ఇక్కడ శివకంచి, విష్ణు కంచి అని రెండు భాగాలుగా ఈ కాంచీపురం ఉంటుంది. అంటే పెద్ద కంచి, చిన్న కంచి అని అంటూ ఉంటారు. ఇక్కడ శివ దేవాలయాలు, విష్ణు దేవాలయాలు అనేకమే ఉంటాయి. దేశంలో ఉండే ఎక్కడి ప్రజలైనా కూడా కంచికి ఈజీగా చెన్నై నుంచి చేరుకోవచ్చు. ఏ రవాణా మార్గం నుండైనా చెన్నైకి చేరుకున్న తర్వాత అక్కడ నుంచి సొంత వాహనాల ద్వారా కానీ ఇంకా బస్సుల ద్వారా, ట్రైన్ల ద్వారా కూడా ఈ కంచికి సులభంగా చేరుకోవచ్చు. ముఖ్యమైన రోజులలో, పర్వదినాలలో అమ్మవారిని విశేషంగా అలంకరించి ఊరేగిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న ఉత్సవమూర్తి కూడా ఉత్సవానికి బయలుదేరే ముందు అక్కడనే ప్రతిష్ఠించి ఉన్న ఆదిశంకరాచార్యుల వారి అనుమతి తీసుకొని ఉత్సవానికి బయలుదేరుతుందని ఆలయ చరిత్ర చెబుతోంది. మరి ఇంతటి విశిష్టమైన ఈ దేవాలయాన్ని, ఈ అమ్మవారిని తప్పకుండా ప్రతి ఒక్కరూ దర్శించవలసిందే. ప్రతి ఒక్క హిందువు తమ జీవితకాలంలో ఈ అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన ఈ కంచి కామాక్షి దేవాలయాన్ని తప్పక దర్శించాలి.
ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియజేయండి. నచ్చితే లైక్ షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you.